ఒక ప్రయాణం లాగా ఇప్పటి వరకు మనం ముప్పై కేంద్రాలలో అంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఐదు వందల పైన జంటలకు ఉచితంగా ఫర్టిలిటీ సేవలు మరియు కౌన్సిలింగ్ అనేది అందించాము వాళ్ళకి ఏమేమి కారణాలు ఉన్నాయి సంతాన లేమి సమస్యకి ఏమేమి కారణాలు ఉన్నాయో అవన్నీ ముందుగానే తెలుసుకుని వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతున్నాము ఇది చాలా సంతృప్తి కలిగించే అనుభవం తర్వాత ప్రత్యేకంగా ఆదోనిలో ఇక్కడ అసలు ఈ జనస్పందన చూసి చాలా చాలా సంతోషంగా ఉంది అండ్ ఇక్కడ వంద మందికి పైన వచ్చారు తర్వాత ముఖ్య అతిథిగా విచ్చేసిన చేసిన డాక్టర్ ఏ మధుసూదన్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అండ్ ఇక్కడ ఏంటి సమస్య అంటే ఇంతకు ఇంతకుముందు మనం ఫర్టిలిటీ అనేది పది మందిలో ఒక్కరికి చూసేవాళ్ళం కానీ ఇప్పుడు ప్రతి ఐదు మందిలో ఒక్కరికి చూస్తున్నాం మనం సో చాలా మంది ఏంటంటే పల్లెటూరులో మెయిన్గా అంటే ముఖ్య పట్టణాలలో కాదు పల్లెటూరులో ఉన్న వాళ్ళంతా సెంటర్కి రాలేరు ఫర్టిలిటీ సెంటర్కి అండ్ ఇట్లాంటి ఒక సెంటర్ ఉంది అని కూడా చాలా మందికి తెలియదు అందుకే మేము ఈ జననీ యాత్ర ద్వారా మీ వద్దకే అంటే మీ ఇంటి వద్దకే మా అత్యాధునిక ఫర్టిలి ఫర్టిలిటీ చికిత్సలను మీకు అందించడానికే మేము ఇక్కడికి వచ్చున్నాం సరేనా తర్వాత ఇంకొకటి ఏంటంటే అయినా ప్రతి పిల్లలు కాలేదంటే కైనా ఆడవాళ్ళే అంటే చేస్తారు మీకే సమస్యలు ఉన్నాయి మీకే సమస్యలు ఉన్నాయని ఆడవారి నుంచి ఎంత సమస్యలు ఉన్నాయో మగవారి నుండి కూడా అన్ని సమస్యలు ఉన్నాయి అంటే ఆల్మోస్ట్ మనకి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఆడవాళ్ళది అయితే ఫిఫ్టీ పర్సెంట్ మగవారిది కూడా ఉంటుంది సో ఇద్దరు భార్యాభర్తలు జనరల్గా వచ్చి చూసుకోవాలి ఇంతకుముందు మనం చాలా అంటే ఇలా వేరే పట్టణాలకు వెళ్ళే వాళ్ళం బెంగళూరు హైదరాబాద్ అట్లా వెళ్ళే వాళ్ళం ఇది చూసుకోవాలంటే ఇప్పుడు మనకు కర్నూల్లోనే ఈ ఓఎస్ఎస్ ఫర్టిలిటీ సెంటర్ ఉంది మనకి ఏ విధమైన అత్యాధునిక అన్నీ ఇక్కడ ఉన్నాయి అంటే ఫ్రీక్వెంట్గా మనకి అవార్షన్స్ అవుతున్నాయి మేనరికం ఉంది అంటే మంచిగుండే పిల్లలు పుట్టట్లేదు వాళ్ళలో వెంగతనం అట్లా ఏమైనా ఉంది అట్లాంటి ట్రీట్మెంట్లు ఉంటాయి తర్వాత ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ చాలామంది ఈ మధ్య చదువుకోవాలని చెప్పి పెళ్ళిళ్ళన్నీ లేటుగా అవుతున్నాయి సో వాళ్ళల్లో అండాల సంఖ్య తక్కువ అవుతుంది మగవారిలో కణాల సంఖ్య తక్కువ అవుతుంది కొంతమంది టీచర్స్ ఉంటారు వేరే బయట అంటే బ్యాంక్ వాళ్ళు వేరే వేరే చోట పని చేస్తుంటారు తర్వాత కొంతమంది ఆర్మీ ఆఫీసర్స్ ఉంటారు వాళ్ళు మనకి ట్రీట్మెంట్ టైంకి కావాలన్నప్పుడు కణాలు ఇవ్వలేకపోతారు సో అలాంటి వాళ్ళకి మనం ఏం చేస్తామంటే కణాలు అనేది జాగ్రత్త పరుచుకుంటాం కొంతమందికి క్యాన్సర్లు ఉంటుంది వాళ్ళలో కణాల సంఖ్య తగ్గిపోతుంటుంది సో అలాంటి వాళ్ళకు కూడా మనం ఏం చేస్తామంటే కదా ఎగ్ ఫ్రీజింగ్ తర్వాత కణాల ఫ్రీజింగ్ టెస్టిక్యులర్ ఫ్రీజింగ్ అట్లా అటువంటి అన్ని అత్యాధునిక చికిత్సలు అన్నీ ఉన్నాయి తర్వాత ఐవీఎఫ్ సెంటర్ అంటే అందరు ఏమనుకుంటారంటే ఒక అపోహ జస్ట్ ఐవీఎఫ్ సెంటర్ అంటే బేబీ అనే చెప్తారు కానీ ఇక్కడ మనలో చాలా మందికి అంటే ఇక్కడ కన్సీవ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు మా దగ్గర కన్సీవ్ వచ్చిన వాళ్ళు అందరికీ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అనేది అయితే మనం ఇవ్వం అందరి సమస్య ఏమని తెలుసుకొని ఒకవేళ నార్మల్ ట్రీట్మెంట్ కావాలంటే ఇస్తాం అది అబ్బాయి ఉన్నాయా దాని మీద సో ఈ జనని మీరు తల్లి తండ్రి కావాలనే కోరికని నెరవేర్చుకోవాలని ఇక్కడికి విచ్చేసినటువంటి అక్క చెల్లమ్మలకు వారితో పాటు వచ్చినటువంటి వారి తండ్రులైతేనే వారికి అలాగే ఒయాసిస్ జననీ యాత్ర డాక్టర్ అయినట్టు విజయలక్ష్మి గారికి వారి సిబ్బందికి మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరిన వంతు వందలు శుభాభివందనాలు ఈరోజు ముఖ్యంగా ప్రపంచంలోనే కనపడిన సమస్య ఏది అంటే ఈరోజు సంతానలేమి అనేటువంటిది చాలా ఎక్కువ అయిపోతూ ఉంది మీరు చూస్తూ ఉన్నారో లేదో ఈ మధ్యకాలంలో యువత అనేటువంటిది చాలా తగ్గిపోయింది కారణాలు ఏమిటంటే సంతానలేమి ముఖ్యంగా సంతానలేమికి కారణాలు ఇందాక డాక్టర్ గారు చెప్పారు కదా ఒకటి ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి చూసుకుంటా ఉంటాం అంటే లేట్ మ్యారేజ్ అవ్వడం ఆడవాళ్ళు అయితే వారికి అంటే పీసీ అంటే పాలిసిస్టిక్ పాలిసిస్టికోవైలిన్ డిసీజెస్ అని అంటే గాలి బుడుగలు వచ్చినాయని చెప్తూ ఉంటారు గర్భసంచిలో మూడవ పాయింట్గా తీసుకుంటే ఈరోజున అబ్బాయిల్లో హ్యాబిట్స్ వాళ్ళకు ఉండేటువంటి హ్యాబిట్స్ అంటే గుట్కా తినడం అయితేనేమి ఆల్కహాల్ తీసుకోవడం అయితేనేమి సిగరెట్ తీసుకోవడం అయితేనేమి లేదా వృత్తిరీత్యా అంటే వాళ్ళు ట్రక్ డ్రైవర్స్ అయినారనుకోండి ఆ ట్రక్ డ్రైవర్స్ ఆ హీట్ నుంచి కూడా స్పర్మ్ ప్రొటెక్షన్ తగ్గిపో స్పర్మ్ తగ్గిపోతూ ఉంటుంది అంతేకాకుండా సెల్ ఫోన్స్ ఎక్కువగా వాడటం వల్ల అయితేనేమి ల్యాప్టాప్స్ ఎక్కువ వాడటం వల్ల అయితేనేమి అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున ఈ సమస్య ఉంది అంతేకాకుండా రోజున ఇన్ఫర్టీ సెంటర్ని మనం సంప్రదించాల్సినటువంటి అవకాశము ఆవశ్యకత ఎంత ఉంది అని అంటే రోజున మనకు పెళ్ళైనాక సంవత్సరం లోపల గర్భం దాల్చకపోతే ఖచ్చితంగా మనం ఈ ఇన్ఫర్టిలిటీ సెంటర్ అనేటువంటి వాటిని మనం కలిస్తే చాలా చాలా బాగుంటుంది అంటే ఈరోజు కాలం ఈ కాలంలో చాలామంది పిల్లలు చదువుకోవడం వలన వారు కరెక్ట్ వయసులో అంటే అమ్మాయి ఇప్పుడు పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి చేశారు అబ్బాయి ఇరవై సంవత్సరాల లోపల ఇది అది ఫర్టిలిటీ ఏజ్ ఆ టైంలో ఆ టైంలో కానీ పెళ్లి చేసుకోకపోతే ఎప్పుడో థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ లేట్ మ్యారేజెస్ అవుతే ఈ ఇన్ఫర్టిలిటీ రావడానికి ఎక్కువగా సమస్యలు ఉంటాయి అంతేకాకుండా మనకు ముఖ్యంగా చాలామందికి కూడా అపోహ ఏముందంటే అమ్మాయిల మీద అమ్మాయి గర్భవతి కాలేదని అంటే అమ్మాయిదే ప్రాబ్లం అని ఎక్కువ అపోహలు ఉన్నాయి కానీ ఈ రోజున చూస్తూ ఉంటే అమ్మాయికి ఎంత ప్రాబ్లం ఉందో ఈ రోజున అబ్బాయికి కూడా అదే ప్రాబ్లం ఉంది అనేటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం అంటే ఫార్టీ పర్సెంట్ అమ్మాయికి ఉంటే ఫార్టీ పర్సెంట్ అబ్బాయికి లేదా ఇద్దరిది కలిపి ట్వంటీ పర్సెంట్ అంటే ఎక్కడ చూసినా కూడా ఇద్దరు లోపల వలన ఈ రోజున ఇది సంతానం లేమనేటువంటిది ఇది జరుగుతూ ఉంది ఈరోజు చూసుకోగలిగితే మన ప్రపంచంలోనే ఈరోజు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ రేషియోలో ఉంది ఇది అంతేనమ్మా అంటే ఈ రేషియో చూడండి అంటే ఏ స్థాయికి ఉందో అంటే రాబోయే రోజుల్లో మనకు పిల్లలు పుట్టడం అనేటువంటిది లేట్ అయితే మనకు భారతదేశం పక్కన పెట్టగలిగితే ఆంధ్రప్రదేశ్లోనే రోజున మనకు రావాల్సినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా రావు అంటే అకార్డింగ్ రౌ గవర్నమెంట్ మనకు కొన్ని ఫండ్స్ ఇస్తూ ఉంటుంది ఆ రకంగా కూడా రాష్ట్ర డెవలప్మెంట్ ఆగిపోతుంది అంటే ఇవన్నీ మనం ఆలోచించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి ఈ రోజున ఈ వయాసిస్ జననీయాత్ర అనేటువంటిది గ్రామ గ్రామాన అవేర్నెస్ ప్రోగ్రాంలు తీసుకొస్తూ అంటే దీని ఆవశ్యకత ఎంతుంది అనేటువంటిది ఈరోజు మనం తెలుసుకోవాలన్నటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది ఈరోజు ఈ రాష్ట్రంలో అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా వీరి జననీయాత్రలు పెట్టి గ్రామీణ స్థాయిలో ఈరోజు ప ఏమి సమస్యలు చెప్పడం నిజంగా ఎంతో అభినందనీయం వైఆర్సిస్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతున్నాను అంతేకాకుండా వయాసిస్ అనేటువంటిది ఆ సంస్థ వాళ్ళు ఇచ్చేటువంటి రిసీవింగ్ కానీ లేదా కౌన్సిలింగ్ సెక్షన్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయినటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే ఈరోజు మన కర్నూలు జిల్లాకు కర్నూలు జిల్లాలో వైయాసి సెంటర్ ఉందనేది కొంతమందికి మాత్రమే తెలుసు ఈరోజు అలాంటి వారు ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు వైయాసీసీ వాళ్ళు సంస్థ ఈరోజు మనం ఆధునిక రావడం నిజంగా ఆదోని ప్రజలు ఎంతో పుణ్యం చేసుకున్నటువంటి పరిస్థితి కాబట్టి ఇటువంటి ఫ్రీ క్యాంప్స్ను మనం ఎంకరేజ్ చేస్తూ రాబోయే రోజుల్లో వయాసిస్ ఇంకా మంచి ఉన్న స్థాయికి పోవాలని కోరుకుంటున్నాను అంతేకాకుండా విజయలక్ష్మి డాక్టర్ విజయలక్ష్మి గారు వారు వయస్ సెంటర్ నడుపుతూ ఈరోజు ప్రజల్లో మంచి ఆదరణ పొంది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సక్సెస్ రేట్ కూడా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియం చేసుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు ప్రజలకు అందరికీ పేరు పేరిన నా అంత కృతజ్ఞత తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ